చేయాల్సింది.
సార్ నమస్తే సార్, మాట్లాడండి సార్. నిలబడండి
శ్రీనివాస్ రెడ్డి గారు కోటంరెడ్డి, ఉమ్, చాలా సంతోషం. ఆ?
సార్.
మరేంటి ఏం జరుగుతుంది అక్కడ?
సార్ ఇప్పుడు అయిపోయింది సార్, ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిపోయింది సార్. మీ ఆశీస్సులతో అంతా బాగా జరిగింది.
ఆ,
మీరు లేని లోటు ఒకటి తప్ప, ఎందుకంటే మీరు వచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఎక్కువ షూటింగ్ బిజీలో ఉన్నారు
ఆ, ఆ, చాలా సంతోషం. నేను ఉన్నట్టు నేను ఫీల్ అవుతున్నా,
సార్.
నేను ఫీల్ అవుతున్నాను.
సార్
అక్కడ లేనని లోటు అంటే నేను అక్కడ లేనండి, నా లోటు నేను ఫీల్ అవ్వడం కాదు, కానీ నా తమ్ముడి ప్రమాణ స్వీకారం నేను లేక అక్కడ అయినా ఏమి లోటు లేకుండా నా లోటు కూడా మీరు తీరుస్తారు అక్కడ.
సార్ సార్
ఆ, అక్కడ పనులు కానీ అది ఇప్పుడు మీరు అప్పుడు ఉన్నప్పుడు ఆ, మీరు ఆ, నూడా అప్పుడు చేసినప్పుడు కూడా చైర్మన్ గా మీరు ఎంతో అభివృద్ధి చేశారు.
సార్ సార్
ఆ, Nellore ని నెక్లెస్ రోడ్ అయితేనేమి, park అయితేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా ఎన్టీఆర్
N T R N T R సార్. ఇంకా మీ
వెరీ గుడ్. Nellore పురప్రజల అదృష్టం మన తమ్ముడు కావడం.
సార్ సార్
మీ ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో, అది ముఖ్యంగా ఇక్కడ మనకి కార్పొరేటర్లు ఉన్నారు మెయిన్గా, మొత్తం వార్డులు కార్పొరేటర్లు, అలాగే మన నాయకులు.
అందరు ఉన్నారు సార్, కార్పొరేటర్లు ఉన్నారు సార్, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకా మిగతా పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ ఉన్నారు, బీజేపీ ఉన్నారు సార్.
అవును అవును, మంత్రులు ఉన్నారు, నారాయణ గారు అప్పుడే వెరీ గుడ్. అందరూ రండి, అందరు కూటమి, అందరి సహాయ సహకారాలు, అందరికి కూడా తగు న్యాయం.
కూటమి
ప్లస్ అక్కడ ఆ, Nellore కి ఆ, ఇక ఇప్పుడు మీ కొన్ని కొన్ని పనులు ఉండిపోయినాయి ఇంకా ఆ ఐదేళ్ల మా మా పరిపాలనలో.
సార్.
ఇప్పుడు ఇవాళ మళ్ళీ ఆ రూపురేఖలు మార్చి Nellore మొత్తం మళ్ళీ ఒక బ్రహ్మాండమైన ఆ, అందరు చెప్పుకునేలా మొత్తం ఆ పట్టణంలో తీర్చిదిద్దుతారు మీరు. ఆ, తీర్చిదిద్దుతారు దిద్దుతారు తప్పకుండా. అది ఉమ్.
సార్
అందరూ నారాయణ గారు ఉన్నారు అక్కడ, ఆ, అందరు ఉన్నారుగా మంత్రులు, మన ఎమ్మెల్యేలు,
సార్ ఉన్నారు సార్, నారాయణ గారు ఉన్నారు, రామనారాయణ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్.
ఆ, ఆనం ఆనం రామనారాయణ గారు,
మళ్ళీ మన ఇన్ఛార్జ్ మంత్రి ఫరూక్ గారు కూడా ఉన్నారు సార్.
ఫరూక్ గారు, very good very good.
Sir Somireddy Chandramohan గారు ఉన్నారు సార్.
నమస్కారం అండి అందరికీ. ఎవరు నారాయణ గారు నమస్కారం. ఆనం రామ ఆనం రామనారాయణ రెడ్డి గారు,
ఇక్కడే ఉన్నారు సార్, ఇక్కడే ఉన్నారు సార్. నమస్కారం నమస్కారం అండి.
ఉమ్.
నమస్కారం sir.
నా అభిమానులు ఉన్నారు ఇక్కడ, నా అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, ఆ? ఆ, అందరు కూడా పార్టీ ఆ, మిగతా అన్ని ఆ, శ్రేణుల నాయకులందరూ కూడా, ఆ?
Thank you, thank you sir, thank you.
అందరు కూడా అదే నారాయణ గారు, ఓకే. ఆ, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఉన్నారు పక్కన?
ఉన్నారు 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 సార్, ఇస్తున్నాం సార్, ఇక్కడే ఉన్నారు సార్.
ఆ, నమస్కారం రా- రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామనాయుడు మాట్లాడు.
ఆ, నమస్కారం నమస్కారం. బాగున్నారా?
బాగున్నాను సార్.
ఎలా మీ అన్న రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి యొక్క ప్రమాణ స్వీకారం.
ఈరోజు అట్లే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారిది కూడా కంప్లీట్ అయింది సార్.
ఆ.
ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్నీ ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
ఓ బ్రహ్మాండం బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
ఆ, మాట్లాడండి.
నమస్తే sir.
वालेकुम सलाम।
Hello sir, thank you sir, thank you very much.
कैसे फारूक भाई?
अच्छा sir,
हाँ, मैं ठीक हूँ, मैं सब अल्लाह फजल अल्लाह शुक्र।
sir thank you sir, शुक्रिया sir.
पर आप भी शामिल होना बहुत शुक्र भाई को और मेरे और हमारे पूरे nellore के सब हमारे अपने अ, पार्टी के मेंबर सबको भी अ, हाँ, बहुत खुशी की बात है, बहुत बहुत।
अच्छा शुक्रिया sir, thank you sir, thank you sir, शुक्रिया सर, शुक्रिया सर, खुदा हाफिज़ सर।
हम्म, चलिए, अल्लाह हाफिज। हाँ, శ్రీనివాస్ రెడ్డి గారు.
సార్
ఓకే అండి, మన అభిమానులందరికీ, నా మన కా- కార్యకర్తలకి, ద్వితీయ శ్రేణి
సార్
కార్పొరేటర్ అందరూ కూడా వాళ్ళందరికీ సహాయ సహకారం తీసుకోండి. బాగా మీరు చే- చేస్తారు తెలుసు నాకు.
సార్ సార్
ఇంకా అంటూ చూపించాలి మనం, చూపిద్దాం.
అటే సార్, మీ పేరు నిలబెడతాను సార్.
ఆ,
మా అన్న మా అన్న పేరు నిలబెడతాం. మా అన్న అంటే ప్రాణం.
సరే ఆ?
నేను చెప్పాను సార్ ఇప్పుడు దాకా, మాకు కనిపించే దైవం ఎవరంటే నందమూరి Balakrishna sir.
సరే అండి మరి. ఆ?
Okay, thank you sir.
Okay, ఉంటాను.
Okay okay sir, thank you.
దీర్ఘాయుష్మాన్. Okay.
మీ సంధ్య కూడా ఉంది సార్.
ఆ, ఆ, సంజయ్ గారు.
ఆ సంధ్య ఇప్పుడు ఇక్కడ బీజేపీ ఆంజనేయ రెడ్డి అంతా ఆమెను మొగుడే, నన్ను మొగడలేదు సార్.
ఇప్పుడు.
అంతా ఆమె అంట చేసేది, ఇంటికి మహాలక్ష్మి అని చెప్తున్నారు సార్.